Nammi Ramana, steel plant contract labour union C I T U general secretary. ఈరోజు మూడు గంటల నుంచి అక్కయ్యపాలెం ఆర్ఎల్సీ సమక్షంలో మీటింగ్ జరిగింది. స్టీల్ ప్లాంట్ నుంచి సీజీఎం గాంధీ గారు, కర్ర గారు, మధుసూదన్ గారు, అలాగే స్టీల్ కాంట్రాక్టర్లు, ఆల్ యూనియన్ ట్రేడ్ యూనియన్లు ఇప్పుడు వరకు రాత్రి పదిన్నర వరకు చర్చలు చేయడం జరిగింది. ఈ చర్చల్లో యాజమాన్యం అది ఎటువంటి నోటీసులు లేకుండా, ఎటువంటి యూనియన్లకి సంప్రదించకుండా తొలగించడం అన్యాయం అనేసి రేపు పదహారో తేదీ సమ్మెకి సిద్ధంగా ఉన్నామనేసి చర్చలు చేయడం జరిగింది. ఇప్పుడు యాజమాన్యం అందరూ కలిసి ఇక్కడ ఆర్ఎస్ఎల్ సమక్షంలో మేము మీతోనే మాట్లాడి కేంద్ర ప్రభుత్వ ఒత్తిడి ప్రకారంగా మాకు వచ్చిన ఆదేశాల వరకు మేము ఇక మీతో మాట్లాడి చర్చించి మ్యాన్ పవర్ తగ్గించే మాత్రం మీకు చెప్పకుండా మీతో చర్చించకుండా అనేది తొలగించే విధానం అనేది మేము వెనక్కి వెళ్తున్నాము. మాకు ఈ పదహారో తేదీ సమ్మె అనేది వాయిదా వేస్తారనేసి కోరడం జరిగింది. అలాగే రెండోది ఏంటంటే ఈ నెల ఇరవై తేదీ వరకు ఎటువంటి ఒక కార్మికులు కూడా తొలగించే పరిస్థితి లేదు. కార్మికులందరూ విధుల్లో ఉంచుతారు. ఏదైతే తొలగించిన కార్మికులు మళ్ళీ రీస్టోర్ చేస్తారని చెప్పడం జరిగింది. ఇక్కడ మే ముప్పై తేదీని మళ్ళీ ఆర్ఎల్సీలో మళ్ళీ సమావేశం ఉంది. ఈ సమావేశం అందరి తర్వాత యాజమాన్యం కార్మిక సంఘాలతో చర్చించకుండా ఎటువంటి వర్కర్ని తొలగించిన నిరవధిక సమ్మెకి మళ్ళీ సిద్ధంగా ఉన్నామనేసి ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది.
Don't forget to like, subscribe and share the videos.